దీనికి ఒక చిన్న ఉదాహరణ, ఇప్పుడు సమయానికి దాన్ని అన్వయించుకోకండి. రామాయణం జరిగిన సమయంలో ఏమిటంటే, ఒకప్పుడు రాములు వారు రాజ్యం చేసేటప్పుడు పెద్దవాళ్ళు బతుకుండగా చిన్నపిల్లలు చనిపోకూడదు, అది ఒక ధర్మం, ఆ యుగ ధర్మం అది. అయితే ఒక బ్రాహ్మణుడు ముసలాయన, ఆయన యొక్క కుమారుడు జరిగిపోయాడు. సో దీన్ని ఎవరికి, ఈ పాపాన్ని ఎవరికి అంటకట్టారు? రాజుగారికి అంటకట్టారు. ఎందుకని? రాజుగారి పరిపాలన ధర్మంగా లేదు, అందువలన నేనుండగా నా కొడుకు జరిగిపోయాడు, కాబట్టి దీనికి బాధ్యత ఎవరు? రాముడిది అని చెప్పి శవాన్ని మోసుకుని రాముడి దగ్గరికి వెళ్ళాడు. రాముడి దగ్గరికి వెళ్ళి పిల్లాన్ని పడుకోబెట్టి, నేను బతకుండా నా కొడుకు చచ్చిపోయాడు, నీ పరిపాలన దరిద్రంగా ఉంది, అధర్మం ఎక్కడ దొరుకుతుందో వెరిఫై చేయి, చేసి దాన్ని సరిచేయి, లేకపోతే నా పిల్లాడు బతికుండగా బతికుండాలి, రావాల్సిందే అని చెప్తే అప్పుడు దేశం నాలుగు మూలలకి ఈయన వేగుల్ని పంపించాడు, గూఢచారుల్ని పంపిస్తే ఒక దగ్గర ఒక అంత్యకులజుడు ఒంటికాల మీద తపస్సు చేస్తూ కనపడ్డాడు. ఆ సమయంలో శూద్రులు అంత్యజులు తపస్సు చేయడానికి అర్హులు కాదు. వర్ణాశ్రమ ధర్మం నువ్వు మాట్లాడుతున్నది ఆ సమయంలో అది మాట్లాడు, ఇప్పుడు కలియుగంలోకి ఇరవై రెండో శతాబ్దంలోకి వచ్చి మాట్లాడు, ఇది కాదు, ఓకేనా? రైట్. సో చేస్తున్నాడని చెప్పారు. అప్పుడు స్వయాన రాములు వారు గుర్రం వేసుకొచ్చాడు, వచ్చి వాడి తల నరికేశాడు. ఇక్కడ పిల్లాడు బతికాడు. అంటే ధర్మాన్ని పరిరక్షించవలసినటువంటి బాధ్యత రాజు మీద ఉన్నది. సరే, రాజే అధర్మపరుడైతే ఫలితం ఏమిటి ఇప్పుడు మనం అందరం అనుభవిస్తున్నాం, అది వేరే సంగతి, వదిలేద్దాం, దాని గురించి మనకు అనవసరం ఇప్పుడు. కాబట్టి ఇక్కడ చెప్పేది ఏంటంటే, వర్ణాశ్రమ ధర్మాలను పాటించేటప్పుడు ధర్మాన్ని ఆచరించకుండా వర్ణాశ్రమ ధర్మాలు ఆచరించే అవకాశం లేదు. రెండూ కలిస్తేనే మోక్షం. అర్థమవుతుందా పాయింట్? ఏరా కళ్ళు అంటుకుంటున్నాయి నీకు, లేదు కదా? Right, very good, okay. ధర్మపణాలకు పరమ కళ్యాణకరమైన మోక్ష సామర్థ్యం సంప్రాప్తిస్తుంది. కనుక సంతోషంతో ధర్మస్వరూపం బోధిస్తాను, సావధానంగా శ్రవణం చెయ్యి. సో ధర్మం యొక్క స్వరూపం, ధర్మం ఎప్పుడు కూడా దేని మీద ఆధారపడి ఉంటుంది? వర్ణాశ్రమ ధర్మాలు సజావుగా పాటిస్తే ధర్మాన్ని నువ్వు పాటించినట్టు. ఏనానా అర్థమవుతుందా? అది సృష్టిలో ఇప్పుడు చెప్తున్నాడు. సృష్టిలో ప్రథమంగా సత్యయుగం నడుస్తూ ఉండేది. అప్పుడు మానవులందరూ ఒకే హంస వర్ణనామకులుగా పిలువబడుతూ ఉండేవారు. అంతా హంస అనగా సోహం అనేటువంటి యోగం చేసుకుంటూ ఉండేవాళ్ళు వాళ్ళు.
ఎప్పుడూ కూడా. నేను మీకు ఉదాహరణ చెప్పాను, సత్యయుగంలో వాళ్ళు తపస్సు చేసుకుంటూ ఉండేవాళ్ళు ఎప్పుడూ కూడా. శరీరంలో పరమాత్మ ఆ సమాధి స్థితిలోంచి బయటకు వచ్చిన తర్వాత శరీర ధర్మంగా ఆకలి వేస్తే వాడు బయట ప్రపంచంలోకి వచ్చి ఇలా చేయి దోశలు దోశలు పడితే చాలు, అందులో ఒక ఆహారం వచ్చి పడేది. వాడు వెళ్ళటం, వండుకోవటం, కుక్కర్ పెట్టుకోవటం అవేమీ లేవు, చేతిలో పడేది ఆహారం. అర్థమైందా? అది తినేసి మళ్ళీ కాసి నీళ్లు తాగి మళ్ళీ యోగంలో కూర్చునేవాడు. ఇంతే, ఇదే పని, ఇంకో పని లేదు. అందుకని హంస అంటే సోహం, అది నేను, నేనే అది అయ్యున్నాను అనేటువంటి చింతలో వాడు ఎల్లప్పుడూ ధ్యానంలో ఉండేవాడు. అది తర్వాత ఆ యుగంలోని వారు అందరూ కూడా జన్మ నుండి కృతకృత్యులే సుమా, అంటే వాడు చేయవలసిన పనేం లేదు, అన్నీ సాధించేసిన వాడు. అందుకోసమని దానికి ఆ యుగానికి కృతయుగం అని పేరు వచ్చింది. ఆ యుగంలో ఉన్నటువంటి మనుషులు జనులందరూ కూడా కృతకృత్యులు, అంటే ఏది సాధించాలో అది సాధించేసిన వాళ్ళు, ఇంకా వాడికి ఏం మిగిలి లేదు చేయాల్సింది. అందువలన ఆ యుగానికి కృతయుగం అని పేరు వచ్చింది. ఓకే, సత్యయుగం అసలు దాని పేరు. ఓకే, తరువాత ఆ యుగంలో కేవలం ప్రణవమే వేదం, అంటే ఓంకారం ఒకటే వేదం. నీకు భగవద్గీతలో కూడా చెప్తాడు, ఈ నాలుగు వేదాల కన్నా ముందుగా ఓంకారం ఉన్నది కాబట్టి ఎవరైతే ఆ ఓంకారాన్ని ఆధారం చేసుకుంటూ వాడు యోగ సాధన చేస్తున్నాడో వాడు నన్ను చేరతాడు అని చెప్పి చెప్పారా? ఓకే, ప్రణవాన్ని హంస అనేవారు. అంటే హంస అనేదాన్ని తిరగవేస్తే సోహం, సో సోహం అది నేను. దానికి ఈ యోగం నువ్వు చెయ్యాలంటే, అంటే నాకు తెలిసిన చిన్న రహస్యం చెప్తాను. ఏమిటంటే ప్రాణవాయువు తీసుకునేటప్పుడు, లోపలికి తీసుకునేటప్పుడు సో అని ప్రాణవాయువు తీసుకోవాలి. ప్రాణవాయువు విడిచిపెట్టేటప్పుడు హం. ఈ విధంగా చేయడం వలన ఏం జరుగుతుందంటే, అది నేను అనేటువంటి శబ్దాన్ని పలకటమే కాకుండా నీ ఓంకారంలో దాన్ని కలిపి చేస్తున్నావు. ఇది రహస్యమైన యోగం. ఇది అందరికీ బహిర్గతంగా చెప్తున్నాను అనుకోకండి, చాలామంది చేయలేరనే ధైర్యం నాకుంది కనుక చెప్తున్నాను. Okay, right. ప్రణవాన్ని హంస అనేవారు. తపస్సు, శౌచం, దయా, సత్యం అనే నాలుగు చరణాలుండే వృషభ రూపం ధరించి నేను ధర్మంగా సంచరించేవాడిని. మనందరికీ చిన్న ఇప్పుడు ఎప్పుడు వింటూ ఉంటాం అప్పుడప్పుడు మాట ఏమని, అది వరకట్లో ధర్మం నాలుగు పాదాలు నడిచేదని.
ఏమండి, అది ఏమిటంటే ఇది ఆయన ఒక ఎద్దు రూపంలో దాని నాలుగు కాళ్ళు ఏమిటి అంటే తపస్సు, శౌచము. తపస్సు అంటే తెలుసు కదా, మానసికమైన తపస్సు, శారీరక తపస్సు కాదు, మానసికమైన తపస్సు. తర్వాత శౌచం, శుచిగా, బాహ్య అభ్యంతరం, లోపల బయట కూడా శుచిగా ఉండటం. అక్కడ లోపల బయట అశుభ్రంగా ఉండటం అంటే అర్థం ఏంటి? మనసులో మైలు ఉండకూడదని అర్థం. మనకి మనసులో లోపల ఎలా తోముకోవాలో మనకు తెలియదు, అర్థమైందా? బయట మాత్రం డిటర్జెంట్లు అవి, డిటర్జెంట్ కాదు డియోడరెంట్లు అవి ఇవి అన్నీ ఏవి వేసి బాగా రోజుకు మూడు సార్లు ఆరు సార్లు అయినా సరే దరిద్రపు వాసన వాడి దగ్గర వస్తూనే ఉంటుంది. దగ్గరికి వచ్చాడు సచ్చామన్నమాట వాడి వాసన. ఎందుకని తినేదంతా రోజు తినకూడని అభోక్ష్యాలన్నీ తింటున్నాడు. దాని వాసనలన్నీ ఎక్కడికి వస్తాయి? శరీరంలో స్వేద గ్రంథుల నుంచి బయటకు వస్తాయి. అందుకు వద్దు తినద్దురా అంటే కోపం వస్తుంది. Okay right. కాబట్టి ఎక్కడున్నాను? నాలుగు రూపాలు శౌచం అయిపోయిన తర్వాత దయ అంటే ఏ ప్రాణి పట్ల మనం హింస చేద్దామనేటువంటి ఉద్దేశం వద్దు. దాని బతుకు అది బతకడానికి వచ్చింది. నీ బతుకు నువ్వు బతుకు, దాని బతుకు దాని బతకని. అని కనపడింది కదా అని వీలైతే దొంగతనం కూడా చేసుకెళ్ళి కరాకర కోసుకుని మేకని కుక్కని కోడిని తింటే ఏమవుతుందంటే మనకు కూడా అదే గతి వస్తుంది. ఇవాళ మనం అనుభవించే కర్మలన్నీ చాలా వరకు మనం చేసిన పాపాలే. మీరేం అనుమానించాల్సిన అవసరం లేదు. అర్థమైందన్న? ఎందుకంటే నువ్వు నరికినావు మేకలు, ఏరయ్యా రాములు నరికావా లేదా? చాలా నరికావు. ఆ నరికినప్పుడు ఏడ్చిన మేక ఏడిచిన ఏడుపుందే, అది ఎవడికి పోవాలరా? ఎవరికి పోవాలా? నీకే వస్తుంది. నీలాగా నేను కూడా, ఎవరైనా సరే. అర్థమైందన్నా? సో అందువల్ల దయ కలిగి ఉండు ఎవరి మీదైనా.